మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, మనుషుల జీవితాల్లోనే చాలా అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. కానీ అందులో ఏంటంటే దేవుడు చేసిన అద్భుతాలు అనేవి చాలా తక్కువగా, చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అలాంటిది నేను మీకు సంబంధించి ఒకటి అడగాలి అని అనుకుంటున్నాను.
తప్పకుండా.
ఆ, మీ జీవితంలో సత్యసాయిబాబా ఎక్కువగా పూజిస్తారు అని చెప్పేసి అని మాకు తెలిసింది. మరి మీ జీవితంలో సత్యసాయిబాబా చేసిన అద్భుతం ఏదైనా ఉంది అంటారా?
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు మామూలుగా కవుల గురించి చెప్పేటప్పుడు, వాల్మీకి, వ్యాసుడు వీళ్ళ గురించి చెప్పేటప్పుడు, గ్రంథాలు మనకున్న స్క్రిప్చర్స్ గురించి చెప్పేటప్పుడు ఒక మాట అంటారు.
హ్మ్. ఓకే.
భగవంతుడి గురించి చెప్పాలన్నా, అద్భుతమైన విషయాల గురించి చెప్పాలన్నా నా కలం కానీ నా తెలివి కానీ సరిపోదు.
సరిపోదు.
ప్రపంచంలో ఉన్న అక్షరాలన్నీ పోతపోసినా అక్షరాలు సరిపోవు. సముద్రంలో ఉన్నంత ఇంక్ వేసి పెన్ను తయారు చేసినా నా పెన్ను సరిపోదు అని చెప్తారు మామూలుగా. అంటే అంత ఉంటుంది అని ఎంత చెప్పినా ఇంకా ఏదో ఒకటి కొరత ఉంటూనే ఉంటుంది ఉంటుంది అని.
<laughs> అవును. ఎక్కడో ఒక చోట వెల్దీ అనిపిస్తూ ఉంటుంది. అవును.
అందుకని అంటే ఇప్పుడు అలాగే తల్లికి కూడా ఒక నలుగురు పిల్లలు ఉన్నారు అంటే ఏ పిల్లంటే ఎక్కువ ఇష్టం అంటే చెప్పలేము.
చెప్పలేము.
అంటే వీడు ఒక విషయంలో మంచివాడు, ఆ అమ్మాయి ఇంకో విషయంలో, అందరూ ఇష్టమే అంటుంది.
అంతే.
అలాగా నేను కూడా నాకున్న ఈ నలభై నలభై రెండేళ్ల ప్రయాణం సత్యసాయిబాబా వారితో, ఇంకా చెప్పాలంటే డైరెక్ట్ ప్రయాణం నలభై ఏళ్ల నుంచి.
హ్మ్.
అంతకు ముందర నా చిన్నతనంలోనే P Susheela, playback singer P Susheela గారు అక్కయ్య గారు ఉండేవారు హిమాయత్ నగర్లో, రామకృష్ణ దాస్ వాళ్ళ అమ్మగారు.
ఓహ్! హా! ఓకే. హ్మ్.
సో ఆ టైంలో మేము వాళ్ళ ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. నా చిన్నప్పుడు, నాకు రెండు మూడేళ్ళు ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు నేను మొదటిసారిగా మా అమ్మగారు వాళ్ళు సత్యసాయిబాబా డివోటీస్ కాబట్టి వాళ్ళందరూ బూరుగుల రామకృష్ణారావు గారు ఇక్కడ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఒక సభ ఏర్పాటు చేసినప్పుడు నన్ను మా అమ్మగారు తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అంత పెద్ద గ్రౌండ్లో ఆ రోజుల్లో స్వామివారి జుట్టు మటుకు నాకు లీలగా ఆ రోబ్ ఆరెంజ్ కలర్ అండ్ ఆ జుట్టు మటుకు నాకు ఎందుకో జ్ఞాపకం ఉంది.
హా!
అలా మూడు నాలుగేళ్ల చిన్న పసి వయసులోనే నా మనసులో అమ్మ తీసుకెళ్ళి చూపించారు అంతే. అప్పటి వరకు అదొక్కటే నాకు జ్ఞాపకం.
ఓకే.
అప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో ఎంటర్ అయ్యి ఉంటారు ఆయన, ఒక గురువుగా, ఒక భగవంతుడు. తర్వాత నాకేమి టచ్ లేదు. కాలనీలో ఏదో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ బాబా భజనలు అవి అయినప్పుడు మా నాన్నగారు వాళ్ళ అమ్మమ్మ గారు మా ఇంట్లో ఉండేవారు. ఆవిడకు వంద సంవత్సరాల వరకు బతికారు ఆవిడ, పెద్ద ఆవిడ.
హ్మ్.
ఆవిడ విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ వంశం ఆవిడ అనమాట, విశ్వనాథ వారు వాళ్ళు.
ఓకే.
సో ఆవిడకి చాలా జ్ఞానపరంగా వాళ్ళు గ్రంథాలు చదవడం, ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అలా ఉండేవారు. మాకు మాత్రం తెలుగు, మాకు పెద్ద బాల శిక్ష, పాత పద్యాలు అవన్నీ చిన్నప్పుడు సమ్మర్లో సాయంత్రం నేర్పించడం అంతా ఆవిడ భిక్షే.
హ్మ్.
నాకు బాగా గుర్తుంది. మా తమ్ముళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకంత జ్ఞాపకం లేదు.
వాళ్ళకంత ఓకే.
అంత ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు. చాలా చాలా ఎడ్యుకే అంటే ఎడ్యుకేషన్ లేదు కానీ జ్ఞానం చాలా ఉంది ఆవిడకి.
ఓకే.
సో ఆవిడ భజనకి వెళ్ళేవారు కాలనీలో.
హ్మ్.
అలా వెళ్ళినప్పుడు ఆవిడని తీసుకుని వెళ్తూ ఉండడం, పెద్దవాళ్ళు కాబట్టి నడవలేరు కాబట్టి అంతే బాబా భజన దగ్గర వదిలేయడం, మళ్ళీ చివరికి ఆడుకుని మళ్ళీ వెళ్ళి అమ్మమ్మని తీసుకురావాలి కాబట్టి వెళ్ళి తీసుకురావడం, ప్రసాదం పెడతారు అనమాట.
మళ్ళీ తిరిగి రావడం. హ్మ్.
గుర్తుంది చిన్నప్పుడు కదా.
<laughs> మనకి టెంపుల్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ప్రసాదం.
సో సో భజన అయ్యాక ప్రసాదం ఇచ్చేవారు అమ్మమ్మ.
అవును.
అక్కడ ఆ ఇంట్లో భజన అయిన అమ్మమ్మ అవి తీసుకోవడం, అమ్మమ్మని తీసుకుని ఇంటికి రావడం అంతే తెలుసు.
ఓకే.
బట్ తర్వాత ఇంత గ్యాప్ తర్వాత నేను సత్యసాయిబాబా వారికి మళ్ళీ సెకండ్ టైం నా థర్టీ సెకండ్ ఇయర్లో నేను నైంటీ త్రీలో ఒకసారి మళ్ళీ స్వామివారి నన్ను ఆయన గొడుగు కిందకి తీసుకోవడం జరిగింది. నేను ఆ టైంలో నేను పర్సనలీ అండ్ ప్రొఫెషనల్లీ, ప్రొఫెషనల్గా I was very very అంటే మంచి దీంట్లోనే ఉన్నాను.
హ్మ్.
But personally I was so shattered. నాకున్న ఏమంటారు కనుచూపు మేరలో సాయమే లేకుండా ఇలా ఒంటరైపోయానేంటి, బాధలన్నీ నాకే ఏంటి, నన్ను నేనెందుకు ఇంత కష్టపడుతున్నాను, అసలు నాకు ఎక్కడైనా ఏదైనా సొలేస్ దొరుకుతుందా, ఈ టైప్లో నేను చాలా చాలా బాధపడుతున్న రోజుల్లో అప్పుడు నాకు సత్యసాయిబాబా వారు, నేనున్నాను నీకు ఇంటా వెంట జంట, నేను నిన్ను గురువుగా, నువ్వు నన్ను గురువుగా భగ భగవంతుడిగా ఇది చేసుకోమని ఆయన ఎప్పుడూ ఎవరికి ఏం చెప్పరు ఏం చెప్పరు.
హా. ఏం చెప్పరు. హ్మ్.
కాకపోతే మనము చూసేది ఆయన ఒకటే అంటారు, నువ్వు భగవంతుడు అని నాకు తెలుసు, నేను భగవంతుడిని అని నాకు తెలుసు, నువ్వు భగవంతుడు, నువ్వు కూడా భగవంతుడే అని నువ్వు తెలుసుకోమని చెప్పడం కోసం నేను వచ్చాను. ప్రతి వాళ్ళు భగవంతుడు స్వరూపులు అని.
ఓకే.
సో ఆ ఎరుక, నువ్వు కూడా భగవంతుడివే అనే ఎరుక నువ్వు తెలుసుకో.
ఆహా!
అంటే అంతేగా, మనకి చైతన్యం ఉండి చలనం ఉంది అంటే మనం భగవత్ స్వరూపులమే.
ఖచ్చితంగా.
శివం శవంకి మధ్యలో ఒక చిన్న అక్షరంలో మెలిక ఒకటే తేడా. ప్రాణంతో ఉండి చైతన్యం ఉంటే శివం అంటున్నాం, అదే ప్రాణం పోయి చనిపోతే ఎప్పుడు తీస్తారా శవం అయిపోయిన తొందర తీయండి అంటున్నాం కదా.
చనిపోతే శవం అంటున్నాం. అబ్బా! నిజంగా చాలా బాగుంది ఇది.
అందుకని ఆ చిన్న దీనికి అక్షరం, ఆ చైతన్యం అవేర్నెస్ ఎవరికైతే లోపల ఒక చిన్నగా హృదయంలో మనకి చిన్న జ్యోతిలాగా వెలుగుతూ ఉందో, ఆత్మ పరమాత్మ ఇవన్నిటికీ తేడా చెప్పుకునేటప్పుడు అది మనం ఒక గురు స్వరూపంగా భగవంతుడి స్వరూపంగా మనం తీసుకుంటే, అలా మనకున్న శక్తి చాలా పరిమితం కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇలా ఇవాల్వ్ అయ్యి మనకు హెల్ప్ఫుల్గా ఉండే ఒక గురువుల్ని మార్గ దిశానిర్దేశం చేసేవాళ్ళని చూసుకుంటాం, వాళ్ళ కింద సేద తీరుతాం.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక కౌన్సిలర్గా కూడా చెప్తున్నాను, సైకాలజీ మనం చేస్తూ, ఇప్పుడు నేను ఎవరైతే నా కాలర్ ఉన్నారో, ఎవరు నా దగ్గరకు వచ్చారో వాళ్ళకి సమస్యకు పరిష్కారం తెలియదా అంటే తెలుసు, అందరికీ అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ వాళ్ళ అబ్బాయికి ఇంజెక్షన్ చేయాలో సర్జరీ చేయాలంటే చాలా భయపడతాడు, రోజు ఒక పది పదిహేను గుండెలు కోసవతలు పడేస్తూ ఉంటాడు.
చాలా. అవును.
కానీ తన కొడుకుకి గుండె ఆపరేషన్ చేయాలంటే ఒకలాంటి భయం ఉంటుంది. ఎందుకు? మన నా కొడుకు, అలాగే నా భావన, నా కష్టం నాకు అన్నిటికంటే పర్వతం అంత కనిపిస్తుంది.
అన్న ఫీలింగ్. హ్మ్.
అప్పుడు నాకు నాకు నేను చెప్పుకునేది నచ్చదు, నా ఇంట్లో ఉన్న వాళ్ళు నా తల్లి తండ్రి చెప్పేది నాకు నచ్చదు.
హ్మ్.
ఎందుకంటే నేను బయాస్ అయిపోతానన్నమాట. న్యూట్రల్గా ఒకళ్ళు ఎవరైనా ఉండి నాకు చెప్పేవాళ్ళు ఉన్నప్పుడే నాకు దాని మీద నమ్మకం కూడా కలుగుతుంది.
అవును.
అందుకనే కౌన్సిలర్స్ అవసరం ఇవాళ రేపు.
అవును.
కాన్ఫిడెన్స్తో ఒక థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి మనం మనసు విప్పి చెప్పుకునేటట్టుగా మన అయిన వాళ్ళతో చెప్పుకోలేం.
ఖచ్చితంగా.
అట్లాగే ఒక గురువు అవసరం కూడా. ప్రతి మనిషికి ఒక గురువు భగవంతుడి వైపు తిప్పి చూపించి ఆధ్యాత్మికంగా వాళ్ళని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లేటట్టు, వాళ్ళ జీవితం పర్పస్ ఏంటో తెలుసుకుని ఆ దిశగా వాళ్ళని నడిపించేందుకు ప్రతి వాళ్ళకి ఒక గురువు ఉండాలి.
హ్మ్.
చాలా ఎక్కువ ఇంట్రొడక్షన్ చెప్పేశాను, అనుభవం ఏంటని అన్నారు కాబట్టి.
అవును. అంటే ఎక్కడ ఎక్కువ అనిపించట్లేదమ్మా. ఎందుకంటే అందులో కూడా మంచి మాటలున్నాయి కాబట్టి సో, ఖచ్చితంగా ఎక్కువ లేదు.
మంచి మాట ఉంటుంది కానీ ఇంట్రొడక్షన్ అంటే నాది ప్రయాణంలో మొదట అడుగు ఎలా పడింది స్వామివారి దగ్గరికి అని.
అవును. అవును. హ్మ్.
తర్వాత అనుభవం దీనికి వచ్చేసరికి అసలు ఒకటని కాదు రెండని కాదు, ఈ నలభై నా ముప్పై రెండో ఏట నేను ఎప్పుడైతే చాలా ఆవేదన పడుతూ స్వామివారి దగ్గరికి వచ్చానో, అనుకోకుండా మేము పుట్టపర్తికి చాలాసార్లు ఆఫీస్ వాళ్ళ తరఫున కూడా వెళ్ళడం, అంతకుముందు రెండు సార్లు ఆఫీస్ వాళ్ళతో వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ అప్పుడు నా అనుభవం వేరు. నేను దూర దూరంగా కూర్చోవడం, గ్రూప్లో కూర్చోవడం, షెడ్లో ఉండడం. ఆ షెడ్లో ఏంటంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి పుట్టపర్తిలో. సో మనది మనమే ఊడ్చుకోవడం, మన బట్టలు మనం ఉతుక్కోవడము, కామన్ బాత్రూమ్స్లో మన టర్న్ తీసుకుని వెళ్ళి స్నానం చేసి రావడము, దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా డిసిప్లిన్ అక్కడ ఉండే ముఖ్యమైన పుట్టపర్తిలో నచ్చే విషయం ఏంటంటే భగవంతుడు కాలాన్ని భగవంతుడిగా స్మరించడం.
హ్మ్.
Discipline is the devo devotion, three deal కాలము, ఇట్లా ప్రతిదానికి బోల్డ్ బోల్డ్ మాటలు చెప్తారు ఆయన. ఆయన కొన్ని లక్షల అనుగ్రహ భాషణాలు మనం వీడియోలో చూసినా, సత్యసాయి అఫీషియల్ మీడియా దీంట్లో చూసినా, ఇప్పుడు ఎన్ని ఎన్ని ప్రవచనాలు ఇచ్చుంటారో, ఎన్ని వీడియోలు ఎన్ని ఆడియోలు ఉన్నాయో, ఎంతమందిని అబ్దుల్ కలాం గారి దగ్గర నుంచి మొదలు పెడితే మామూలు వాళ్ళ వరకు ఎంతమందిని ఆయన అడ్రస్ చేసి మాట్లాడారు.
హ్మ్.
మోదీ గారు, మన వాజ్పేయి గారు, వీళ్ళందరూ కూడా ఆయన, పివి నరసింహారావు గారు, పాలి పాలిటిక్స్లో చంద్రబాబు నాయుడు గారు ఇన్స్పైర్ అయ్యి ఈ రేషన్ అందరికీ ఉచితంగా ఇవ్వడం అనే స్కీమ్ పుట్టపర్తి నుంచే మొదలైంది.
చాలా మంది. అవును. ఓహ్!
ఆ రోజుల్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు First time First time అప్పుడు మొదలైంది ఇది.
Okay. First time. Okay. Okay. హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని కంటిన్యూ చేశారు, ఈ పద్ధతి బాగుంది అని ఆయన కూడా వచ్చాక ఇట్లా అందరికీ కూడా రైస్ ఐదు కిలోలు కందిపప్పు ఇలాంటివి ఇవ్వడము, ఇంటింటికి తీసుకెళ్ళి పంచడము, ఇట్లాంటివి పని చేసుకోలేని వాళ్ళకి భోజనం వాళ్ళకు ఉచితంగా పెట్టడం అనేది గవర్నమెంట్ దీని కింద కూడా అది చేయొచ్చు అని వాళ్ళకి ఆలోచన వచ్చింది.
అవును. హ్మ్. ఓకే.
అలాంటి పనులు అంటే ఎలా మనం చేయాలి, ఎలా ఉండాలి అని చెప్తూ చేసే పనులవి. పుట్టపర్తికి అలా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అనుభవాలు వేరు. జనరల్గా ఎక్కడి నుంచో చూసాము, ఓహో ఇలా ఉంటుందన్నమాట, ఎందుకు కొంతమందితో మాట్లాడుతున్నారు, ఎందుకు కొంతమంది దగ్గరికి వెళ్ళి లెటర్స్ తీసుకుంటున్నారు, మనం ఎందుకు ఇంత వెనక కూర్చున్నాము, అంటే ఏది what makes us eligible to go and sit in the front row, అవన్నీ మాకు తెలీదు.
హ్మ్. ఓకే.
సో అలా తీసుకున్నాం. అలా తర్వాత తెలిసింది అలా ఏం కాదు, రికమెండేషన్స్ కాదు, అలా ఏముండదు. ప్రతిరోజు మనం క్యూలో వచ్చి కూర్చున్నాక వాళ్ళు టోకెన్లు తీస్తారు, తీసేవాళ్ళు టోకెన్లు జెంట్స్ సైడ్ లేడీస్ సైడ్ రెండు సెపరేట్ కూర్చుంటాం, టోకెన్స్ తీస్తారు.
హ్మ్.
ఆ టోకెన్ తీసినప్పుడు నీ టోకెన్ నెంబర్ ఏదొచ్చిందో ఆ రోలో ఉన్న వాళ్ళందరూ ఆ రోలో కూర్చోవాలి.
ఓకే.
నీకు టెన్త్ రో వచ్చింది, నువ్వు ఎంత ముందు మూడింటికి వచ్చి అక్కడ కూర్చున్నా కూడా నువ్వు వెళ్ళి వెనకే ఉండాల్సి వస్తుంది, టెన్త్ రోలోనే కూర్చోవాలి.
అంతే. నీకు ఏ రో వస్తే ఆ రోలోనే కూర్చోవాలి.
అంతే అంతే, ఆ రోలోనే కూర్చోవాలి.
ఆ!
Discipline is a hallmark of intelligent living అంటారు బాబా.
ఓకే.
సో డిసిప్లిన్ అనేది, టైం ఫాలో అవడం అనేది, నువ్వు ఒక టైం భజన మనం ఆరింటికి పెట్టుకున్నావు అంటే ఆయన చాలాసార్లు డివోటీస్ని తిట్టడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఏమనంటే నువ్వు ఆరింటి భజన అన్నావు కదా బంగారు, నేను ఐదు యాభై ఎనిమిది కల్లా నేను నా కుర్చీలో నేను కూర్చున్నా, ఆయనకు సింహాసనం వేసి అక్కడ ఫోటో పెట్టి వేస్తారు, స్వామి వస్తే కూర్చుంటారని.
హా! ఓకే. ఆ!
సో ఆ సింహాసనంలో నేను ఐదు యాభై ఎనిమిది నుంచే నేను ఎదురు చూస్తున్నాను, నువ్వేంటి ఆరు ఇరవై వరకు పూలదండలు జల్లుతూ చీఫ్ గెస్ట్ రాలేదని పూలదండలు సర్దుతూ నువ్వు ఇరవై నిమిషాలు వేస్ట్ చేసావే, స్వామిని అక్కడ అంతసేపు కూర్చోపెట్టి నువ్వు అట్లా చేయడం నీకు ఇదేనా, కాలంకి నువ్వేం రెస్పెక్ట్ ఇస్తున్నావు అని అడుగుతారు.
హ్మ్. ఓకే.
సో సాయి దీంట్లో ఉన్న చాలామందికి కూడా టైంకి టైంకి మనం ఫాలో అవ్వడము, అలా వేరే వాళ్ళ టైంని రెస్పెక్ట్ చేయడం, మన టైం రెస్పెక్ట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మన క్యారెక్టర్లో బిల్డ్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
అట్లా అయినప్పుడు నేను ఈ ఒక అవకాశము ఏమిటి నేను గుర్తుపెట్టుకోగలిగింది అంటే, జీవితంలో ప్రతి అనుభవం ఆయన ఎంత సైలెంట్గా ఎంటర్ అయ్యి ఇంటా వెంట జంట ఉంటూ నా చేయి పట్టుకుని మార్గనిర్దేశం చేస్తున్న ప్రతి అనుభవము కూడా అద్భుతమైన అనుభవమే. కాకపోతే నాకు ముఖ్యంగా గుర్తొచ్చేది అద్భుతమైన అనుభవం అంటే, భగవంతుడు ఫోటోకి మనం మామూలుగా ఇంట్లో పూజలు చేసినప్పుడు అప్పుడు ఫోటోకి నివేదన పెడతాం, భావన మటుకు చేస్తాం, మంత్రం చెప్తూ మన నివేదన చెప్పేసి ఓహో భగవంతుడు తీసుకున్నాడు ఇది ప్రసాదం అని చెప్పి తీసుకుని తింటాం.
హ్మ్. భావన చేస్తాం. అవును.
అలా నేను పుట్టపర్తికి స్వామివారి కోసం బోళ్ళని పండగలకి, ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ చేయడానికి, వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడానికి, తర్వాత గురు పౌర్ణిమలకి నెంబర్ ఆఫ్ అకేషన్స్ చాలాసార్లు వెళ్ళాను. అలా కాకుండా మళ్ళీ సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి, తర్వాత సత్సంగాలు చేయడం, రెండు ఇరు రాష్ట్రాల్లో చాలా చాలా చోట్ల నేను సత్సంగాలు పెద్ద పెద్ద మహానుభావులు పక్కన కూర్చుని చేయడం జరిగింది.
హ్మ్.
వాళ్ళతో డయాస్ పంచుకుని చేయడం, సప్తాహాలు చేయడము, భాగవత సప్తాహాలు ఇలాంటివి ఇవన్నీ చేసే అవకాశం నాకు ఎలా వచ్చింది? నేను పెద్ద జీరో కదా, నేను ఏమైనా పాండిత్యం ఉందా, నేను సంస్కృతం నేర్చుకున్నానా, ఇవేం లేదు కదా. సో నాకు జీరో దా జీరోగా ఉన్నదాన్ని నాకు ఎలిజిబిలిటీ దేనివల్ల వచ్చింది? స్వామివారు నన్ను డైరెక్ట్ చేసి నీ మాట ద్వారా పది మందిని ప్రేరేపించు, పది మందిని నువ్వు మోటివేట్ చెయ్యి, వాళ్ళకి నువ్వు ఏదైనా తెలియంది చెప్పు అని నాకు పర్పస్ ఇచ్చారా అన్నట్టుగా బోళన్ బోళన్ అవకాశాలు ఇచ్చి.
హ్మ్.
అట్లాగే నేను ఒకసారి జూలై ట్వంటీ ఫస్ట్ నాకు రెడ్ లెటర్స్తో రాసుకోవాల్సిన రోజు, నా లైఫ్లో ఫస్ట్ టైం స్వామి మా ఫ్యామిలీకి దర్శన స్పర్శన సంభాషణ భాగ్యం కలిగించిన మూడు అవకాశాల్లో మొదటిసారి అవకాశం అప్పుడు దొరికిందనమాట లైఫ్లో.
ఓకే. హ్మ్. Okay.
So July twenty first nineteen ninety త్రీలో మాకు ఒకసారి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, ఇంటర్వ్యూ అంటే లోపల మన పర్సనల్ ఇంటర్వ్యూ రూమ్ ఒకటి ఉంటుంది, మామూలు జనరల్ ఇంటర్వ్యూ ఉంటుంది. అప్పుడు మమ్మల్ని ఇరవై ఏడు మందిని పిక్ చేసి ఆయన ఎవరిని పిలిస్తే వాళ్లే రూమ్లోకి వెళ్ళాలి.
హ్మ్.
సో ట్వంటీ సెవెన్ మందిని ఆయన లోపలికి పిలిచారు, లేడీస్ జెంట్స్ అందరినీ. అప్పుడు అప్పారావు గారు, అప్పుడు మనకు ఆర్టీసీ ఇక్కడ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ అప్పారావు గారు వాళ్ళ ఫ్యామిలీ, ఫారినర్స్ ఇట్లా చాలామంది ఉన్నారు అప్పుడు. సో వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా పిలిచారు. అప్పుడు చాలా ఆధ్యాత్మికమైనవి అవన్నీ చెప్పడం జరిగింది. ఇది అది అయిపోయాక తర్వాత మేము మా వెడ్డింగ్ యానివర్సరీలు, బర్త్డేలు ఇలాంటివి ఏమొచ్చినా కూడా స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అని చెప్పేసి పుట్టపర్తికి వెళ్ళడము. అట్లా వెళ్ళినప్పుడు ఒకసారి మా వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్ళాం.
ఓకే.
ముందు రోజు ధైర్యం, నాకేంటో ధైర్యం, బ్లెస్సింగ్స్ తీసుకుందాం అంతే కదా, మాట్లాడాలని ఏముంది స్వామి, బ్లెస్సింగ్స్ తీసుకుని వద్దామని చెప్పి ముగ్గురం మా బాబుని తీసుకుని మేము ఇద్దరం బయలుదేరాం. ఫిఫ్త్ కల్లా అక్కడ చేరుకున్నాము. అకామిడేషన్ అది తీసుకుని, నాకెప్పుడో ఎవరో మా మిత్రులు కొంతమంది భక్తుల ఆడియోల్లో కూడా వినడం గుర్తు ఏంటంటే, మనస్ఫూర్తిగా మనం కనుక భగవంతుడికి ఏమైనా సమర్పించుకోవాలి అనుకుంటే శ్రద్ధగా, భక్తిగా, పవిత్రంగా ఏదైనా ప్రసాదం అది చేసుకుని వెళ్తే ఆ రోజుల్లో స్వామి తీసుకునేవారు.
ముందు నైంటీస్లో.
ఆ!
చాక్లెట్స్ తీసుకుని అందరికీ బర్త్డే అంటే చాక్లెట్స్ వాళ్ళు తెచ్చినవి తీసుకుని అందరి మీదకు విసిరేసేవారు. ఆ చాక్లెట్స్ అందిన వాళ్ళందరూ స్వామి ప్రసాదంగా తీసుకునేవాళ్ళు.
ఓకే.
ఇట్లాంటి చాలా చాలా జరిగేవన్నమాట.
ఓకే. హ్మ్.
పూలు పూలదండలు తీసుకొచ్చిన వాళ్ళు ఆయనకు వేస్తే ఆయన తీసి మళ్ళీ ఆ పూలదండ వేసేవారు. అది తీసుకున్న వాళ్ళు అది ప్రసాదంగా భావించేవాళ్ళు.
ఆ!
చాలా జరిగేవి ఇలాంటివి.
ఓకే.
సో అలా జరిగినప్పుడు ఇలా చెప్పారు కదా, ఏమో మనకి తెలుసు కదా. ఒక్కటమ్మా నేను నమ్మేది ఏంటంటే మన మనసులో ఇప్పుడు లలిత ఇవన్నీ మనం పారాయణలు ఉపదేశాలు తీసుకుని చేయడం కూడా చేస్తాం. హృదయంలో మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా మనసు లగ్నం చేసి భగవంతుడిని కానీ అమ్మవారిని కానీ గురువుని కానీ తలుచుకుంటామో ఆ క్షణము నువ్వేమీ రాయక్కర్లా, స్తోత్రం చదవక్కర్లా, నువ్వు అలా కనెక్ట్ అయిన ప్రతి ప్రతి క్షణం నీకు ఆ నెక్స్ట్ నిమిషంలో అది అమ్మవారికి తెలిసిపోతుంది.
హ్మ్.
సజ్జ ప్రసాదిని, సా సాక్షి వర్జిత ఇవన్నీ నామాలు అలాగే వచ్చాయి. భావన మాత్ర సంతుష్ట అమ్మవారి గురించి చెప్పేటప్పుడు భావం చేయంగానే ఆవిడ హ్యాపీ అయిపోయి వెంటనే నీ మనసులో ఇంట్యూషన్ రూపంలో ఆవిడ నీకు అక్కడ శక్తిని ఇస్తుంది. అలా తెలుస్తుంది. అది కనెక్ట్ అవ్వగలగాలి. అట్లాగే నేను స్వామికి చెప్పుకున్నాను కదా, ఆయన తప్పకుండా తీసుకుంటారు అని నమ్మకం నాకు. So he'll not let me down అని అని చెప్పేసి నేను ఏం చేశాను, కొత్త ట్రే ఒకటి కొనుక్కుని, పుట్టపర్తిలో కదా ఇంటి నుంచి కాదు, ఇంట్లో అయితే మనం వెండి వెండి అన్నీ పెట్టి పెడతాం దేవుడికి, అవన్నీ ఇప్పుడు ట్రావెల్లో తీసుకెళ్ళాం కదా.
హ్మ్.
సో ఒక కొత్త ట్రే తీసుకుని ఒక ప్లాస్టిక్ కంటైనర్స్ కొత్తవి ఒక ఆరు తీసుకుని అందులో పెట్టుకుని ఒక దాంట్లో అక్షింతలు బ్లెస్ చేస్తారు ఆయన. ఒక దాంట్లో అక్షింతలు, దాంట్లో పసుపు కుంకుమ. ఆయన నైవేద్యంగా ఆ రోజుల్లో పెట్టినప్పుడు పల్లీలు సాగా రాగి సంకటి పల్లీ చట్నీ తినేవారు ఆయన.
ఓకే.
సో అప్పుడు తినేవారు కాబట్టి రాగి సంకటి మనం చేయలేము, పల్లీలు వేయించి తొక్కు తీసి చాలా జాగ్రత్తగా చక్కగా వేయించి అవన్నీ ఒక కప్లో తోలు తీసేసి పెట్టుకుని, ఇంకో దాంట్లో లవంగాలు, ఇంకో దాంట్లో యాలకులు, ఇట్లా అన్ని బాక్సుల్లో అన్నీ పెట్టుకుని చక్కగా ఒక కొత్త క్లాత్ అది దాని మీద పెట్టి వెళ్ళాం మా వెడ్డింగ్ యానివర్సరీ రోజుకి. సరే వెళ్ళాక నేను ఎక్కడో సెకండ్ రోలో థర్డ్ రోలో ఎక్కడో ఉన్నాను, అక్కడే నాకు ప్లేస్ దొరికింది ఆ రోజు. సరే అయినా కూడా అయ్యో నేను ఇంత వెనకున్నానే, సరేలే స్వామికి వెనకేంటి ముందేంటి అంత లాస్ట్ రో వరకు కూడా వెళ్ళి పిలిచిన రోజులు ఉన్నాయి కదా, ఏమో దండం పెట్టుకుందాం కనీసం పాదాలకి దూరం నుంచి చూసి నమస్కారం చేసుకుని అని అనుకోకుండా టకటకా జెంట్స్ సైడ్ వెళ్ళారు, మళ్ళీ లేడీస్ సైడ్ వచ్చారు. ఇటువైపు వచ్చినప్పుడు నేను జస్ట్ ప్రిపేర్ అవుతున్నా, మోకాళ్ళ మీద లేచి నిలబడకూడదు, వెనక అందరూ కూడా కూర్చుని ఉంటారు కాబట్టి మోకాళ్ళ మీద ఇట్లా కొంచెం నిలబడి ఒంగున్నట్టు చేసి, స్వామి ఇవాళ మా పెళ్లి రోజు మీ బ్లెస్సింగ్స్ తీసుకుందామని వచ్చాము, బ్లెస్ చేయండి స్వామి అని చెప్పేసి జస్ట్ ఊరుకున్నాను అని చెప్పేసి గబగబ గబా వచ్చేసారు దగ్గరికి.
హ్మ్.
దగ్గరికి వచ్చి ఆ అక్షింతలు నేను పెట్టింది ఇలా ట్రే పైకి పెట్టాను అనమాట. పైకి పెడితే అందులోంచి అక్షింతలు తీసుకుని నా మీద జల్లి, పూలు కూడా కొన్ని పక్కన గో గులాబీలు ఆ గులాబీ తీసి ఇట్లా మీద వేసి, తర్వాత అక్షింతలు జల్లి, స్వామి ప్రసాదం మీకు నేను సమర్పిస్తున్నాను స్వామి, ప్రసాదం కూడా తీసుకుని అనుగ్రహించండి నైవేద్యంలాగా అంటే సరే అని చెప్పేసి ఒక పల్లి ఆ డబ్బాలోంచి ఒక పల్లి తీసుకుని నోట్లో పెట్టుకున్నారు.
హ్మ్. బాబోయ్!
చాలా అసలు నాకైతే ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ లాగేస్తున్నారు. తర్వాత ప్రసాదం, స్వామి ప్రసాదం పల్లీలేయండి పల్లీలేయండి అని. సరే కొన్ని వాళ్ళకు కూడా పంచి, ఆ పక్కన మళ్ళీ లవంగం, లవంగం పైన పైన పువ్వు తీసేసి, ఆ పువ్వు తీసేయాలి, తీసేసి పెట్టాలి ఎప్పుడు కూడా.
పువ్వు. హ్మ్.
అది మనం కూడా తినేటప్పుడు అది దాంతో తినకూడదు.
ఓకే.
సో అది తీసి ఉంచానమాట రెడీగా. స్వామికి ఇచ్చేది ఏదైనా మనం అలాగా జాగ్రత్తగా చేయాలి కదా, చాలా జాగ్రత్తగా చేయాలి.
జాగ్రత్తగా మనం పిల్లలకి ఎంత అవును.
సో అది లవంగం తీశారు, నోట్లో పెట్టుకున్నారు. యాలక్కాయ తీసి యాలక్కాయ తీసి నోట్లో పెట్టుకున్నారు. తీసుకుని సంతోషం సంతోషం అని చెప్పేసి ఆ అక్షింతల మీద వేసేసి వెళ్ళిపోయారు. అసలు ఆ అనుభవం ఫస్ట్ టైం స్వామి బ్లెస్సింగ్ అట్లా డైరెక్ట్గా తీసుకునే అనుభవము జీవితంలో మర్చిపోలేని ఇదనమాట.
ఓకే.
అది అంటే పాద నమస్కారము కూడా, అంటే మన పాద నమస్కారము అని అంటే చేసుకో అన్నారు, కానీ ఆ వెనక నుంచి జస్ట్ ఊరికనే ఇది పక్కన పెట్టేసి ఇట్లా సాగి కొంచెం పాదాలు మటుకు ముట్టుకున్నాను దూరం నుంచి దీనిలాగా అనమాట.
హా! హా!
పాద నమస్కారం చేసుకుంటాను అలా చేసుకో అన్నారు, కానీ వెళ్ళిపోతూ ఉంటారు గబగబ గబా అట్లా కదా. వెనక నుంచి కొంచెం ఇట్లా అందుకున్న తర్వాత చాలాసార్లు పాద నమస్కారం తీసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు పెళ్లి రోజు మనము చాలా శుభప్రదంగా భావించి ఇట్లా ఫ్యామిలీ మొత్తంకి స్వామి గురువుగా అనుకున్నా, భగ సర్వదేవతాతీత స్వరూపుడుగా అనుకున్నా, నువ్వు ఎలా భావిస్తే ఎంత మాత్రమున ఎవరు తలచినా అంత మాత్రమే నువ్వు అంటారు భగవంతుడిని.
అవును.
నువ్వు గురువుగా అనుకుంటావా గురువుగా ఉంటారు, భగవంతుడు అనుకుంటావా భగవంతుడిలాగా ఉంటారు.
భగవంతుడుగా ఉంటారు.
లేదు వీళ్ళందరికీ సర్వదేవతాతీత స్వరూప, అన్ని దేవతల కంటే అతీతంగా ఉన్న ఒక ఆత్మతత్వం, ఒక స్వరూపం అనుకుంటావా, నీకు అలాగే నీకు లోపల నుంచి చెప్తూ ఉంటారు. నువ్వు ఎలా భావిస్తే, ఏ గ్లాసులో నీళ్లు పోస్తే దానికి తగినట్టుగా అది మారినట్టు దాని ఫాము.
ఓకే.
అట్లా ఆ అనుభవం మటుకంటే ఒక్కటి అన్నారు కాబట్టి ఈ ఒక్కటి నాకు ఇప్పుడు వెంటనే జ్ఞాపకం వచ్చిన అనుభవము.
హ్మ్. ఓకే.
సత్యసాయిబాబా వారితో నాకున్న ఈ అనుభవాన్ని పంచుకునే అవకాశం నాకు ఈరోజు కల్పించినందుకు
భవాని.
భవానీకి నేను భవానీకి మహతి ఛానల్కి చాలా కృతజ్ఞతతో వందనాలు సమర్పిస్తున్నాను.
హ్మ్. ఓకే. నిజంగా అమ్మ మీరు చెప్తుంటే ఆహ్, మీ జీవితంలో జరిగిన ఏదైనా ఒక అద్భుతం గురించి చెప్పండి అంటే మీరు చెప్తుంటే అసలు మీ ఫేస్‌లో ఆ స్మైల్ అనేది అసలు నిజంగా ఇలా కనిపిస్తుంది మాకు.
ఎన్నిసార్లు తలుచుకున్నా అంటే ఇప్పుడే నిన్ననే అయినట్టు, ఇప్పుడే అయినట్టు, ఇప్పుడే అయినట్టు అలా బంగారు లెటర్స్తో రాసుకునే డైరీ రాయక్కర్లా, హృదయంలో అలా నిక్షిప్తం అయిపోతుంది, వచ్చేస్తుంది.
<chuckles> అవును. అవును. ఇలా వచ్చేస్తుంది. అది మన ఫేస్‌లో మనకిలా కనిపించ కనిపిస్తుంది గదా!
కరెక్ట్ కరెక్ట్.
అసలు నిజంగా.
ఎన్నిసార్లు అడిగినా, ఎంతమంది అడిగినా ఇదే ఇదే ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ నిత్య నూతనంగా.
అవును. <chuckles> అంత కొత్తగా అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును అదే.
ఓకే. ఓకే అమ్మ. మీ జీవితంలో జరిగిన సత్యసాయిబాబా అద్భుతం గురించయితే మాకు తెలియజేశారు. నమస్కారం అమ్మ.